Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నా పేరు srinivas, నేను ఒక rectum cancer పేషెంట్ని. సో నాకు cancer జర్నీకి సంబంధించిన వీడియోస్ అందరూ చూస్తున్నారు. సో ఇప్పుడు ఒక త్రీ వీడియోస్ నుంచి నేను కీమోథెరపీ గురించి చెప్తున్నాను. నాకు కీమోథెరపీ ఫస్ట్ ఇచ్చినాక జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ. సో లాస్ట్ వీడియోలో నాకు ఎక్స్రేస్ తీసి ప్రాబ్లం ఉందని చెప్పారని చెప్పాను కదా, సర్జరీ టీంకి ట్రాన్స్ఫర్ చేశారని చెప్పాను. సో ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, సర్జరీ టీం వాళ్ళు రిపోర్ట్స్ చూసి ఏమన్నారు, సర్జరీ చేశారా లేదా, సర్జరీ చేయడం చేసేంత సీరియస్ అయిందా ఏమి అన్ని డీటెయిల్స్ అన్ని మీకు ఈ వీడియోలో చెప్తాను. సో మీరందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు నా వీడియోస్ వాటిని. అట్లాగే ఈ ఈ కంటెంట్ అంతా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలంటే మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో సర్జరీ డాక్టర్ గారు లాస్ట్కి ట్వంటీ ఎయిత్న మాది ఫైల్ వాళ్ళకి వెళ్ళింది. ట్వంటీ ఎయిత్న అంటే డాక్టర్ గారి పేరు పట్నాయక్ అండి, సుజిత్ చాయు పట్నాయక్ అని చెప్పి ఆయన సర్జరీ వాళ్ళు. సో వాళ్ళదంతా ఒక టీం ఉంటుంది. ఫస్ట్ ఇట్లా ఫైల్ వెళ్ళగా అని చెప్పేసి వాళ్ళ టీం మెంబర్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి సో చెక్ చేశారు బాడీ అంతా. ఫస్ట్ స్టమక్ మొత్తం అట్లా ప్రెస్ చేసి చూసారంటే నార్మల్గా స్ట్రక్ అయిందని అట్లా రిపోర్ట్స్ వచ్చింది కదా, ప్రెస్ చేస్తే తెలిసిపోద్ది అంట వాళ్ళకి ఇట్లా పెయిన్ ఎక్కడ ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఎంత సివియర్గా ఉందని చెప్పేసి అట్లా చెక్ చేశారు. సో ట్యూమర్ ఉన్న పాయింట్ని కూడా ఫింగర్ సై వేలు పెట్టి అట్లా చెక్ చేశారు, సైజ్ ఏంటి, ప్రాబ్లం ఏంటి, మోషన్ ఎట్లా ఉంది అని చెప్పేసి. సో చెక్ చేసి తర్వాత చెప్పారు ఇట్లా పర్వాలేదు బాబు, మెడిసిన్ తోటి క్లియర్ చేద్దాము, సర్జరీ అంత అవసరం ఉండదు అనుకుంటున్నాం. సో ఫస్ట్ చూద్దాం, వన్ టూ డేస్ అబ్జర్వేషన్ మనం మెడిసిన్తో క్లియర్ చే ట్రై చేసినాక తర్వాత దాన్ని బట్టి ఆలోచిద్దాం అన్నారు. సో అంటే ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే మోషన్ క్లియర్ అవడానికి మెడిసిన్ స్టార్ట్ అయింది. అప్పటికి వాళ్ళు ఇచ్చారు, మెడిసిన్స్ ఇచ్చారు, సెలైన్లు ఇచ్చారు, ప్లస్ ఓరల్గా కూడా ఇచ్చారు, కొన్ని లిక్విడ్స్ ఇచ్చారు, అవి తాగితే ఫ్రీ అయిపోద్ది అన్నారు. సో నేను అవి లిక్విడ్స్ స్టార్ట్ చేసినాక ఒక కొంచెం ఒక వన్ టూ టైమ్స్ వెళ్ళాను, బట్ ఫ్రీ అవ్వలేదు. అంత పెయిన్, సివియర్గా పెయిన్ ఉంది, అట్లాగే ఉంది కంటిన్యూగా. ఎంత ఏ లిక్విడ్స్ అయినా కూడా మనకి రిలీఫ్ అనిపించలేదు. సో నెక్స్ట్ డే ఆ రోజు నైట్ మళ్ళీ ట్వంటీ ఎయిత్ ఆ రోజు నైట్ వచ్చి మళ్ళీ చెక్ చేశారు. చెక్ చేసి డోస్ పెంచమన్నారు, అది అంటే ఫ్రీ అవ్వడానికి, స్టమక్ ఫ్రీ అవ్వడానికి డోస్ పెంచారు. ఇట్లా ఇది అవ్వట్లేదు చెప్పేసాం వాళ్ళకి, ఇట్లా అవ్వట్లేదు సార్, మోషన్ ఫ్రీ అవ్వట్లేదు అంటే సార్ వాళ్ళు మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ ఇది ఎక్స్రేకి పంపించారు. చూద్దాం ఎక్స్రే ఇట్లా దాన్ని బట్టి అవసరమైతే సర్జరీ చేద్దామని చెప్పారు. సో సర్జరీ ఇంకా సర్జరీ అని చెప్పిన తర్వాత మేము ఇంకా ఫిక్స్ అయిపోయాము. ఎట్లా అంటే రిపోర్ట్స్ మాకున్న పెయిన్కి వాళ్ళు సర్జరీ అని చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది వాస్తవానికి. ఎందుకంటే అంత పెయిన్ తట్టుకుని అంత భరించడం కంటే సర్జరీ చాలా బెటర్ అనిపించింది. మేము ఆల్మోస్ట్ టూ త్రీ డేస్లో సర్జరీ కూడా అయిపోతుందేమో అని చెప్పి మేము కొంచెం మెంటల్గా మైండ్ని చేంజ్ చేసుకొని ఉన్నాము. సో ఇంకా ఆ రోజు మా మామయ్య కూడా వాళ్ళు వచ్చారు చూడడానికి. సో నాకు సర్జరీ అన్నారు కదా, అప్పటికి కొంచెం ఇంకా తెలుసు మనకి అంటే ప్రాబ్లం ఎట్లా చేస్తారు ఏమవుద్దని. సో తనకు కూడా చెప్పి కొద్దిగా ఏ అను ఏడ్ చేసామంటే ఎమోషనల్ అయ్యాం అందరం. సో బట్ అది అక్కడికి అయింది. ఎక్స్రే రిపోర్ట్స్ కూడా వచ్చాయి. ఎక్స్రే రిపోర్ట్స్లో వచ్చిన తర్వాత కూడా అందులో ఏంటంటే ఎక్స్రే రిపోర్ట్స్లో మోషన్ అట్లా స్ట్రక్ అయి ఉన్నట్టు తెలుస్తుంది. బట్ వాళ్ళు ఏమంటున్నారంటే మోషన్ ఇది మెడిసిన్తోనే క్లియర్ చేయగలు చేద్దాము, నీకు సర్జరీ చేయాల్సినంత అవసరం లేదు అన్నారు. ఎందుకంటే వాళ్ళ వే ఆఫ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే సర్జరీ చేసేంత సివియర్ ఎప్పుడవుతుందంటే మోషన్ స్ట్రక్ అయిపోయి పేగులు ఉబ్బి కానీ ఇట్లా స్టమక్ అంతా ఉబ్బిపోయి టచ్ చేస్తే విపరీతంగా పెయిన్ వచ్చి తట్టుకోలేని ఒక ఇబ్బందులు పడుతుంటే అట్లా కొంచెం ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో చేస్తాము తప్ప ఇప్పుడు జనరల్ ఇట్లా సర్జరీకి మేము తీసుకోము అని అన్నారు. సో మాది బాధ్యత, మీకు ఎట్లాగో మెడిసిన్స్ తోటి మేము క్లియర్ చేసి పంపిస్తామని చెప్పేసి ఏం చేశారు, ఎనీమా అది ఇమ్మన్నారు. ఎనీమా అంటే లిక్విడ్స్ తోటి తెలి మీకు ఐడియా ఉందనుకుంటా, అది ఇమ్మన్నారు. సో టూ టైమ్స్ ఇచ్చారు, ఎనీమా ఇచ్చారు. అసలు ఎనీమా ఇస్తే ఎంత ప్రాబ్లం అంటే వాడికి లేబర్ బాయ్కి తెలియక ఎనీమా ఇచ్చేటప్పుడు cancer ట్యూమర్కి అది గుచ్చేసాడు ఆ ఎనీమా పైపుని. సో అప్పుడు విపరీతంగా ఏడ్చేసాను, అలా అవ్వలేదు. తర్వాత వేరే వేరే వాళ్ళని సజెస్ట్ చేస్తే వాళ్ళు వచ్చి ఇచ్చారు ఎనీమా. సో ఎనీమా ఇచ్చినా కూడా అవ్వలేదు, అది అసలు మోషన్ ఫ్రీ అవ్వలేదు. సో ఆల్మోస్ట్ ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిదో తారీఖు మే ఇరవై తొమ్మిదో తారీఖు వరకే అట్లా రెండు వేల ఇరవై మూడు అప్పటి వరకు కూడా ప్రాబ్లం అట్లాగే ఉంది. సో కొంచెం ఆ రోజు ఇరవై తొమ్మిదో తారీఖు నైట్ వరకు లైట్గా కొంచెం మోషన్స్ లైట్గా వచ్చింది, నార్మల్ అనిపించింది. సో అప్పుడుకి వాళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్ గారు మెడిసిన్ ఇచ్చారు. మళ్ళీ మెడిసిన్ ఇచ్చి పర్వాలేదు మీకు కొద్దిగా క్లియర్ అయిపోతుంది, మీకు ఇంకా డిశ్చార్జ్ చేస్తాము ట్వంటీ నైన్త్ అంటే నెక్స్ట్ డే ముప్పై తారీఖున డిశ్చార్జ్ చేస్తాము, మీరు ఇట్లా కొన్ని రోజులు మెడిసిన్ ఒక ఫోర్ డేస్ మెడిసిన్ వాడండి, మెడిసిన్ వాడిన తర్వాత రండి, మీకు మళ్ళీ ప్రాబ్లం అనిపిస్తే చూద్దాము, ఇప్పుడైతే భయపడాల్సిన అవసరం లేదని చెప్పారు. సో నాకు కూడా కొద్దిగా తెలిసింది తెలుస్తుంది కొంచెం, అంటే అట్లా మోషన్ బ్లడ్ కొంచెం తగ్గి నార్మల్గా మోషన్స్ అట్లా వెళ్ళడం. బట్ అది ఇది స్టార్ట్ అయింది ఎప్పుడు ట్వంటీ సెవెంత్న అడ్మిట్ అయ్యాము. ట్వంటీ ఎయిత్న ట్వంటీ నైన్త్న అసలు కంప్లీట్గా నన్ను వాటర్ కూడా టచ్ చేయనీయలేదు. అంత అంటే అంత డైట్. ఫోర్ డేస్ మొత్తం ఏం తినలేదు. ఒక టూ డేస్ అయితే అసలు వాటర్ కూడా టచ్ చేయనీయలేదు. వాళ్ళు ఇచ్చిన లిక్విడ్, వాళ్ళు ఇచ్చిన ఓన్లీ మన సెలైన్తోటే ఫోర్ డేస్ ఉండిపోయాం. బాగా వీక్ అయిపోయాను ఫోర్ డేస్లోనే, చాలా అంత ఇంకా తట్టుకోలేనంత పెయిన్. సో అనుకో ఇక అట్లా ఏదో రకంగా సర్జరీ అయితే ఆపేశారు. అప్పటి వరకు ఆపేసి స్టమక్ ఫ్రీ చేసి పంపించేశారు మెడిసిన్ ఇచ్చి. సో ఇంటికి వెళ్ళిపోయాము అప్పటికి. ఒక మళ్ళీ థర్డ్ జూన్ అట్లా రమ్మన్నారు. అంటే ముప్పై అంటే ఒక మూడు మూడు రోజులు అట్లా మెడిసిన్ ఇచ్చి పంపించారు. సో ఇది గాయస్ ఇప్పటివరకు ఫస్ట్ కీమోలో నాకు జరిగింది. అంటే మీరు ఈ వీడియోలు మీ అందరికీ నేను అడగాలనుకుంటున్నది ఏంటంటే, చాలామంది చూస్తున్నారు కదా నా వీడియోస్, అసలు మీరేమనుకుంటున్నారు నేను చెప్పే కంటెంట్ గురించి? అంటే ఇట్లా వీడియోస్ చేయడం అది ఈ నా ట్రీట్మెంట్ గురించి కానీ, లేకపోతే నా వీడియోస్ మీరు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా సో దయచేసి కామెంట్ బాక్స్లో ఇవ్వండి. లేదంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, అది ఇస్తాను, దాంట్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు ఎలాంటి ఇన్ఫర్మే అంటే ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తాను, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నా అట్లాగైనా, లేదన్నా నా గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు క్లియర్ క్లియర్ చేస్తాను. సో ఇలాగ మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఫర్దర్గా ఇంకా కీమోలు ఎప్పుడు ఇచ్చారు, నాకు సర్జరీ ఎప్పుడైంది అనే డీటెయిల్స్ మీకు చెప్తాను. So thank you for your support guys. నేను మీ srinivas, బాయ్ బాయ్.